ఒక్క నిమిషం.
ప్రతి ఒక్కరికి, మరి అదేవిధంగా కాంగ్రెస్ నాయకులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన లబ్ధిదారులకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే మనకు గతంలో ఒక్కొక్క గ్రామానికి ఇన్ని అని ఇవ్వడం జరిగింది. అప్పుడు మనకు ఎన్నైతే ఇచ్చినామో వారు మనకు మొత్తము 490 ఏదో ఇచ్చిండ్రు మన మండలంలో. అయితే కొన్ని కొందరు కట్టుకోవడము మళ్ళీ పంపిస్తే ఈ యొక్క ఇప్పుడు మండలం మొత్తం మీద 40 ఇల్లు రావడం జరిగింది. మీరు ఇప్పుడు ఏ విధంగా అయితే అప్పుడు మనకు కట్టుకుంటామని మీరు ఏ విధంగా అయితే ఆశించి ఇల్లు కట్టుకోవాలని అనుకొని ఇచ్చిర్రో, మళ్ళీ ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంతకు ముందు ఇచ్చిన వాళ్ళ లెక్క కట్టుకోక మిగిలిపోవడము, మళ్ళీ అది రిజెక్ట్ అవడము, అలా కాకుండా తప్పకుండా కష్టమో నష్టమైనా కానీ 5 లక్షల రూపాయలు మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు పేరు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకొని లబ్ధి పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక.
ఇందిరమ్మఇండ్లప్రోసీడింగ్స్ అందజేయడానికి విచ్చేసిన కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 10 నెలలలోపే, 10 సంవత్సరం లోపే మనకు 500 వరకు ఇల్లు ఇవ్వడం జరిగింది కోరుట్ల మండలానికి. మళ్ళీ విడతగా, రెండో విడతగా ఇప్పుడు 40 ఇల్లు ఇస్తుంది రేవంత్ రెడ్డి గారి సర్కార్. దాన్ని దగ్గరుండి నరసింహ గారి దగ్గరుండి మాకు ఎట్లయినా ఎక్కువ ఇల్లు కావాలి అని తీసుకురావడం జరిగింది. ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాల్లో మండలానికి కేవలం 70-80 ఇల్లు మాత్రమే ఇచ్చిండ్రు డబుల్ బెడ్రూమ్ అని ఎంతో గొప్పలు చెప్పుకున్నారు. కానీ మన గవర్నమెంట్ వచ్చినాక 2 సంవత్సరాల్లోపే దాదాపు 540 ఇళ్ళ వరకు ఇప్పటివరకు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా మహిళా సోదరులకు ఎప్పుడు వెన్నంటే ఉంటుంది. మనం చూసుకుంటే ఉచిత బస్సు సౌకర్యం కానీ, మరియు సన్నాలు ఇవ్వడం కానీ, రేషన్ బియ్యం, సన్న బియ్యం కానీ, మరియు ఇంటికి 200 వరకు విద్యుత్, ఉచిత విద్యుత్ కావచ్చు, ఏది చూసుకున్నా అని మహిళలకు సంబంధించింది మరియు బడుగు బలహీన వర్గాలకు సంబంధించి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు వెనుబడి ఉంటుంది. టీఆర్ఎస్ గవర్నమెంట్ లాగా పేదలను దోచి పెద్దలకు పెట్టడం కాకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతి పేదవాడి వెంట ఉంటుందని తెలియజేస్తూ, ఇలాగే మొన్ననే చూసాం జూబ్లీహిల్స్లో కూడా నర్సింగన్న ఎంతో కృషితో అక్కడ నవీన్ యాదవ్ గారు కూడా గెలవడం జరిగింది. అదే కృషితో, అదే స్ఫూర్తితో ఇక్కడ లోకల్ ఎలక్షన్లో కూడా మనం ఎవరైతే నర్సింగన్న చెప్తారో వాళ్ళను గెలిపించుకొని నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు కోరుట్ల మండలంలో వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన మహిళా సోదరీమణులకు, ఇందిరమ్మ లబ్ధిదారులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న మార్కెట్ కమిటీ చైర్మన్ ఆదిరెడ్డి గారికి, మండల్ ప్రెసిడెంట్ కొంతం రాజం గారికి, పేరు పేరున ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఉన్న మన మొదటి విడతలో దాదాపు 500 ఇండ్ల వరకు మండలంలో ఇచ్చినాం. 502 ఇండ్లు కోరుట్ల పట్టణంలో ఇచ్చినాం. అందులో కొంతమంది కట్టుకోలేదు మండలంలో, పట్టణంలో కూడా కట్టుకోలేదు. మళ్ళీ రెండో విడతల ఎవరెవరైతే కట్టుకోలేదో వాళ్ళ కోసం మళ్ళీ సెలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. చాలామంది ఏమనుకున్నారంటే డబ్బులు రావు అనుకున్నారు.
వస్తాయో రావో, మేము ఇల్లు కట్టుకుంటాను. ఇప్పుడు ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళందరికీ ఎప్పుడైతే డబ్బులు పడుతూ స్టార్ట్ అయినాయో, చాలా మందికి దాదాపు 4 లక్షలు అయిపోయింది, 5 లక్షలు కూడా గృహప్రవేశమైన వాళ్ళు ఉన్నారు. గృహప్రవేశానికి ఇప్పుడు నేను ఐలాపూర్ వెళ్తా ఉన్నాను. చాలా మంది గృహప్రవేశం కూడా చేసుకున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే 5 లక్షల రూపాయలు డబ్బులు పడుతున్నాయని తెలిసిన వెంటనే ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం కుదిరింది. నమ్మకం కుదిరి ఇప్పుడు మాకు కావాలి ఇల్లు, మాకు కావాలి ఇల్లు అని ముందుకు వస్తూ ఉన్నారు. అంటే గతంలో మాకు ఇల్లు కట్టుకోమంటున్నారు వీళ్ళు, డబ్బులు ఇస్తారు ఇయ్యరు ఈ ప్రభుత్వం అన్న ఆలోచన ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా నిరుపేదలందరికీ కూడా ఇల్లు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి పార్టీలకు అతీతంగా ఇల్లు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో మీ అందరు తెలుసు, డబల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి కేసీఆర్ గారు ఏం మాట్లాడినారు, కేటీఆర్ గారు ఏం మాట్లాడినారు, వాళ్ళు ఏమేమి మాట్లాడి ఏమి హామీలు ఇచ్చి ఎంతవరకు నెరవేర్చారో మీరు చూసినారు. మొత్తం మన మండలం పట్టణంలో కోరుట్ల నియోజకవర్గంలో తిప్పి కొడితే 600 ఇల్లు కూడా మంజూరు కాలేదు. మంజూరు అయి ఉన్న వాళ్ళకు కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. వర్షాకాలం వస్తే కురుస్తూ ఉన్నాయి ఇల్లు, పెచ్చులు లేస్తూ ఉన్నాయి, నాణ్యత లేక కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు. ఇవాళ ఈ ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతోటి మీరుకే డబ్బులు ఇస్తే మీరు నాణ్యతతోటి కట్టుకుంటారు, మీ ఇల్లు మీరు కట్టుకుంటే బాగుంటుంది, కాంట్రాక్టర్లు ఎవరికి ఇవ్వకుండా మీరే కట్టుకుంటారు కాబట్టి మంచి కట్టుకుంటారు అన్న ఉద్దేశంతో మీకే ఇవ్వడం జరిగింది. మీరు రేపు మొదలు పెడితే మొదటి విడత ఎవరైతే ఇంజనీర్స్ వస్తారో మీరు ఎట్టెట్లా మళ్ళీ స్లాబ్ వేసుకుంటే రంగులు వేసే వరకు 5 లక్షల రూపాయలు వస్తాయి. ఇమీడియట్గా ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు ఏవైతే ప్రొసీడింగ్ కాపీలు ఇస్తామో వెంటనే మీ మంచి రోజులు చూసుకొని ముగ్గు పోసుకొని మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఇవాళ అందరూ ఆ నమ్మకంతో చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. ఇంకా మాకు కావాలి, ఇంకా మాకు కావాలంటారు. మన నియోజకవర్గంలో దాదాపు 3500 ఇల్లు మనం మొదటి విడతలో మంజూరు చేస్తే చాలామంది కట్టుకోలేదు. ఎప్పుడైతే డబ్బులు పడుతున్నాయి ప్రభుత్వం నుంచి అని తెలిసినాక ఇప్పుడు 3500 కాదు, 6,000 మంది మాకు ఇల్లు కావాలని అప్లికేషన్ పెడుతున్నారు. అది ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు అండగా ఉండే ప్రభుత్వం. ఆనాడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిందంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇందిరమ్మ ఇండ్లు కనిపిస్తా ఉన్నాయి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు లేని ఊరు లేకుండే. మేము ఛాలెంజ్ చేసినాం, ఏదన్నా ఒక్క గ్రామం చూపించండి ఇందిరమ్మ ఇండ్లు లేదని. మీ ఊర్లలో ప్రతి ఊర్లో కూడా ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. ఆనాడు పెద్దలు రత్నాకర్ రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 4,500 ఇండ్లు కోరుట్ల పట్టణము నియోజకవర్గంలో ఇప్పించడం జరిగింది. ఇవాళ 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకున్నది. మీ అందరికి కూడా ఇండ్ల పంపిణీ చేస్తా ఉంది. అదేవిధంగా ఇవాళ చాలా మంది మీకు అర్థమైతలేదు, ఉచిత బస్సు. మీరు ఇవాళ మీ కూతురునో కొడుకునో లేకపోతే మీకు మీ బిడ్డనో మనవరాలో ఎవరన్నా హాస్పిటల్ ఉన్నా డెలివరీ అయినా మీరు వెళ్తా ఉంటే బస్ కిరాయిలు పెట్టుకుని వెళ్తే ఆ కోరుట్ల నుంచి నిజామాబాదో జగిత్యాలో చదివిస్తూ ఉంటే ఇంతకుముందు ప్రతి కుటుంబం నుంచి దాదాపు 4 నుంచి 5,000 రూపాయలు ఖర్చు అయ్యేది బస్సు ప్రయాణం. మీరు ఎక్కడ తీర్థయాత్రలు వెళ్ళినా ఇవాళ మీకు అది ఆదాయం లెక్క మిగిలిపోతా ఉన్నది. ఇవాళ సన్నబడ్లు ఈ ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. రేషన్ 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేవు. ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. అలాగే మీరు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నారు. అంతకుముందు 1200, 800, 1200 బిల్లు కట్టేది. ఇవన్నీ కూడా మీరు పొదుపు కింద లెక్క చేసుకోవచ్చు. ఇవన్నీ కడితే ఒక నిరుపేద కుటుంబానికి ఎంత ఖర్చు అయ్యేది. ఇవాళ ఇదంతా ఒక ఆదాయం కింద తీసుకునే పరిస్థితి ఏర్పడింది. ఇవాళ రైతులకు ఇక్కడ చాలా మంది రైతు సోదరులు ఉన్నారు. సన్న బియ్యం ఇచ్చినాం, రైతు భరోసా ఇచ్చినాం, మళ్ళీ కూడా ఇలా బోనస్ ఇవ్వబోతా ఉన్నాం. ఇన్ని కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ రైతుల కోసము, మహిళల కోసము. ఇలా నిన్న ముఖ్యమంత్రి గారు కోటి మంది మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. వారు ఒక నిన్న ఇనాగ్రేషన్ చేసింది కాబట్టి మన నియోజకవర్గంలో కూడా మహిళలందరికీ కూడా చీరలు పంపిణీ జరుగుతూ ఉన్నది.
ఇంత మంచిగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల గురించి ఆలోచిస్తూ సంక్షేమ కార్యక్రమాలు అన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మీరు మొన్ననే చూసినారు, ప్రతిపక్షాలన్నీ 2 సంవత్సరాలు అయింది కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, వాళ్ళు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. 2 సంవత్సరాల ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మనం ఇచ్చిన గ్యారంటీలు అమలు చేస్తా ఉన్నాం. మొన్న జరిగిన జూబ్లీహిల్స్ హైదరాబాద్ ఎలక్షన్ చదువుకున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కార్యక్రమాలకు, ఈ సంక్షేమ పథకాలకు వాళ్ళు ఓట్లేసి, మీరు అందరూ చదువుకున్నారు, స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, 25,000 మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు 3 సంవత్సరాలు ఉంది. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ రాబోతూ ఉంటుంది, అంటే 8 సంవత్సరాలు. మీరందరూ మంచి నాయకులు, గ్రామ స్థాయిలో సర్పంచ్ ఎలక్షన్లు ముందు జరుగుతూ ఉన్నాయి. మీరు మంచి నాయకుని ఎన్నుకోండి. దాని తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తాయి. ఎవరైతే ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి అభివృద్ధికి ఇంకా మీ ఊర్లలో రోడ్లు కావాలన్నా, డ్రైన్లు కావాలన్నా, ఇల్లు కాకుండా ఇప్పుడు ఇల్లు మంజూరు చేసినాం. ఎక్కడికిట్లా రోడ్లు డ్రైన్లు కావాలనో అవి కూడా మా ప్రభుత్వం మేము మంజూరు చేస్తామని తెలియజేస్తూ, మరి ఈరోజు ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులందరూ కూడా మరొక్కసారి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంత తొందర వీలైతే అంత తొందర మీరు ఇల్లు కట్టుకోండి. ఒక ఆడబిడ్డకు నేను గతంలో చెప్పిన, ఎవరైతే మండలంలో మొదటి ఇల్లు కట్టుకున్నారో వాళ్లకు 10,116 ఇస్తామని చెప్పినాం. ఆ మండలాలలో ఒక 2 మండలాలు ఐడెంటిఫై అయినాయి, వాళ్ళందరికీ 10,116 ఇస్తూ మీరు తొందర గృహ ప్రవేశాలు పెట్టుకోండి. మీకు కూడా ఆడబిడ్డ కట్నం కింద మేము ఏం చేయాలని చేస్తాం. ఇప్పుడు ఐలాపూర్ వెళ్తా ఉన్నాం, అక్కడ కూడా గృహప్రవేశం ఉంది. నా తరఫుకి ప్రభుత్వం నుండి కాకుండా నేను ఇక్కడ మీ మధ్యలో ఉంటున్నా కాబట్టి మీకు కూడా ఆడబిడ్డ కట్నం కింద ప్రతి గృహప్రవేశానికి వచ్చినప్పుడల్లా నా వంతు సహకారం ఇస్తానని తెలియజేస్తూ, తప్పకుండా మీరు తొందర ముగ్గు పోసుకొని గృహప్రవేశానికి నాకు పిలవాల్సిందిగా కోరుతూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన
సాహితీ సరిత తర్వాత గౌతమ్ కర్ణాల లక్ష్మి తర్వాత. జమున తర్వాత. తర్వాత ఐలాపూర్ గ్రామం, ఐలాపూర్ ఇందిరమ్మ కమిటీ సభ్యులు మహిళ మమత. తర్వాత బల్లి సుమన్.
వనపర్తి సుజాత. అన్న, బయట కూడా చెప్పాలి. నానవేణి సరస్వతి, జానవేణి కవిత. తర్వాత నాగులపేట గ్రామం ఇందిరమ్మ కమిటీ సభ్యులు మరియు కాంగ్రెస్ నాయకులు. తర్వాత.